ఒకే ఒక భీమా యుద్ధం, అది మహా వీరుల యుద్ధం, అది ఆత్మ గౌరవ యుద్ధం, అది మానవ యుద్ధం. ఆ యొక్క వీరోచితమైనటువంటి ఈ యొక్క భీమా కోరేగాం విజయ దివసం నిర్వహిస్తున్నటువంటి తమ్ముడు సుందరాన్ని, వాళ్ళ కమిటీ సభ్యుల్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, మరి ముఖ్యంగా దీనికి సహకరించినటువంటి ప్రతి నా రక్త బంధువులందరూ కూడా పేరు పేరున జేబీలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క భీమా కోరేగాం యొక్క విషయాన్ని మనం గమనించుకున్నట్టయితే పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ఒక కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకి మానవ హక్కులు నిరాకరించబడ్డాయి. వాళ్ళ యొక్క తాగేటటువంటి నీరు నిరాకరించబడ్డది. సాటి మనుషులుగా జీవించడానికి నిరాకరించబడ్డారు. వాళ్ళ అడుగులో నిషిద్ధం, వాళ్ళ మాటలో నిషిద్ధం, వాళ్ళ జీవితాలు కూడా నిషిద్ధం. కానీ అలాంటి నిషిద్ధమైనటువంటి జీవితాల్ని భరించలేనటువంటి అణిచివేతని ఎలా ఎదుర్కోవాలని చెప్పి చూస్తున్నటువంటి మహర్లు, ఇక్కడ ఉన్నటువంటి మాలలు. ఈ యొక్క యుద్ధం చాలా మంది చెబుతా ఉన్నారు, ఇది కేవలం మాలలొక్కల కోసం కాదు జరిగిన యుద్ధం. ఎస్సీ ఎస్టీ బీసీ దళితుల అణగారికలందరి కోసం త్యాగం చేసిన వాళ్ళు ఒకే ఒక్కరు వాళ్ళు మాలలు మహర్లని మీరందరూ కూడా సగర్వంగా చెప్పండి. అలాంటి ఒక యుద్ధాన్ని ఆనాటి ఉన్నటువంటి రెండో పేష్వా బ్రాహ్మణులు దళితుల మీద ఈ దేశంలో నిత్యం చేస్తున్నటువంటి దౌర్జన్యకాండకి వ్యతిరేకంగా బ్రిటిష్ సైన్యంతో యుద్ధం జరుగుతూ ఉంటే ఆ రోజు బ్రిటిషర్లకి ఈ దేశంలో నిజమైన యుద్ధ వీరులు ఎవరని వెతికితే, వేటాడితే, చరిత్రను శోధిస్తే వాళ్ళ మహర్లో మాలలని గమనించి ఈ దేశంలో ఎవరో గమనించండ్రు. ఒక కులం పేరు మీద పెట్టినటువంటి ఒకటే ఒక యుద్ధ రెజిమెంట్ ఏదన్నా ఉన్నట్టే అది మహార్ యుద్ధ రెజిమెంట్ అని మీరందరూ కూడా సగర్వంగా చెప్పుకోవాలి. మాలలకి ప్రత్యేకమైన సైన్యం ఉంది. మాలల్ని యుద్ధం చేయమన్నప్పుడు ఈ ఇక్కడ ఉన్నటువంటి పేష్వారాజులతో లాస్ట్గా పేష్వాలు కూడా ఈ భారతదేశం వాళ్ళే, మనం బ్రిటిష్ వాళ్ళతో పోరాడు, మనం సపోర్ట్ చేయకూడదని ఆ వెనకాల ఉన్నటువంటి మహారవీరులు పేష్వారాజుకి ఒక చిన్న సందేశం పంపిస్తారు. ఏమయ్యా, మమ్మల్ని బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ పక్కన పోరాటం చేస్తే మాకు హక్కులు ఇస్తామంటున్నారు, మీరు మన దేశస్తులే కదా, ఇప్పటికైనా మారి మమ్మల్ని మనుషులుగా గుర్తిస్తారా, మాకు హక్కులు ఇస్తారా, మేము వాళ్ళ తరపున పోరాడమంటారు.
అప్పుడు పేష్వా రాజు అంటాడు, నవ్వి ఎక్కడికి పోలేదు, మీ బ్రతుకులు మా కాళ్ళ చెప్పుల కిందే పదిలంగా ఉంటాయన్నాడు. ఎక్కిల మాటలకి ఆ రోజు ఎప్పుడైతే ఆ భారత భూమిలో పుట్టాం కాబట్టి ఈ యొక్క సాటి భారతీయుని గౌరవించాలని చెప్పి వాడిని అడిగితే మా చెప్పుల కింద మీ జీవితాలు ఉన్నాయని చెప్పి నిర్లక్ష్యంగా నిర్లజ్జగా మాట్లాడితే ఆ రోజు నిందాక చెప్పినట్టు ఆస్తుల కోసం కాదు, అంతస్తుల కోసం కాదు, లేపినటువంటి కత్తి ఆత్మగౌరవమైనటువంటి కత్తి. ఒక పక్క పేష్వాలు ఇరవై ఎనిమిది వేల మంది సైన్యం, ఇంకో పక్క ఐదు వందల మంది కేవలం మహారులు. మీరు గమనించుంటారు, బాహుబలి సినిమా చూసారా? బాహుబలి ఎంతమందిని చంపుంటాడు? అదేవిధంగా ఆడు చిరంజీవి కొడుకు ఎవరే, ఏం సినిమా అది? మగధీర. మగధీర ఉన్నాడు చూసారా? ఒక మగధీర కానీ బాహుబలి కానీ సినిమాల్లో చంపుంటారు. మానవాడు మేసం మెలేసి ఐదు వందల మంది మహర్లు ఇరవై ఎనిమిది వేల మంది సైన్యాన్ని ముక్కలు ముక్కలుగా నరికారు. ఎన్ని గంటల్లో నరుకుంటారు తెలుసా? కేవలం పన్నెండు గంటల్లో నరికినటువంటి వీరోచితమైన చరిత్ర నీ రక్త బంధువులది. ఈ దేశంలో ఉన్న బానిసత్వాన్ని విముక్తి చేయటానికి ఆకలిని కూడా పట్టించుకోలేదు. ఇరవై ఏడు వేల మైళ్ళు పరిగెత్తి ఆత్మగౌరవం కోసం ఓ పక్క కత్తులు, కట్టారు, గుర్రాలు, ఏనుగులతో వస్తున్నటువంటి వాళ్ళకి ఎదురుగా పోవటానికి యుద్ధం చేస్తున్నటువంటి బ్రిటిష్ వాళ్ళు పారిపోతే ఒకటే నినాదిచ్చారు, సస్తే సద్దాం, బ్రతికితే మన బ్రతుకులు వెనకాలన్న దళితులకి ఆత్మగౌరవ ప్రత్యేకంగా ఎలాంటి స్తూపంలాగా నిలబడాలన్నారు. ఆ స్తూపం యొక్క గుర్తులే ఈనాటి మాలలో ఈనాటి ఉన్నటువంటి మహారులు అని చెప్పి మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. యాభై మందిని చంపుతాను షేర్ ఖాన్ అన్నాడు. పోవాడు నిజంగా చిరంజీవి కొడుకు నేను పిలిస్తే ఒక్కను కూడా కొట్టలేడు. ఏడున్నాడు సుకుమార్ అన్న చూడు ఎట్టున్నాడు, ఆ కటౌట్ ఈ కటౌట్ ఎట్టుందో. నిజంగా మహారు వీళ్ళ కటౌట్ అట్టాగా ఉంటుంది. మానవుడిని ఎవడైనా ఉంచోబెట్టి రాను రా యుద్ధానికంటే తొడగొడితే నిజంగా నీ వెనకాల పవర్ లేకపోతే మా పవర్ ఏదో చూపిస్తామంటారు మా బిడ్డలందరూ కూడా. అలాంటి వీరోచితమైనటువంటి త్యాగంతో కూడినటువంటి అన్నం లేకుండా ఇరవై ఏడు వేల మైళ్ళు పరిగి ఇరవై ఏడు మైళ్ళు నడిచి పరిగెత్తి పరిగెత్తి చంపుతా ఉంటే పేషవాలు పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా పోతా ఉంటే పేషవాలు పిలకలు పట్టుకొని పీకలు కోస్తే భీమా నది మొత్తం కూడా ఎండిపోయినది కూడా పేషవాళ్ళ రక్తంతో నడిచిందంటే ఆ యొక్క కసి ఎంత ఉందో చూడండి. మానవ హక్కుల కోసం ఆనాటి మహర్లు పడ్డటువంటి వీరోచితమైన చరిత్ర ఈరోజు చెప్పుకోవాల్సింది మన బిడ్డలకి.
ఒకటి చిహ్నం, ఏ చిహ్నం? మాల మాదిగలు అంటరాని వాళ్ళు కాదురా, అంటరాని వాళ్ళని అణిచేయాలని చూస్తే ఆకాశంలో తారాజులాగా లేస్తారు, పిడుగుల్లో ఈ దేశానికి పగలగొడతారు. మానవ హక్కుల్ని అడుక్కుర్ర వీళ్ళందరూ కూడా పోరాడి పీక్కుంటారన్నారు. ఆ స్ఫూర్తితోనే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన బిడ్డలు చంపుకున్నాడు ఆహారం కోసం, లేదంటే ఆస్తుల కోసం ఏ రోజు పోరాడలేదు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ రోజు గమనిస్తే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ బిడ్డల్ని అమెరికా పంపిస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ బిడ్డల్ని ఆస్ట్రేలియా పంపిస్తున్నారు, విదే విదేశాలకు పంపిస్తున్నారు. ఎందుకోసం? డబ్బుల కోసం. అంబేద్కర్ గారు ఈ ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప యూనివర్సిటీలో చదివాడు. అంబేద్కర్ గారు సంపా సంపాదించుకోదలుచుకుంటే కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకునేవాడు, తిరిగి దేశానికి వచ్చేవాడు కాదు. కానీ కోట్ల కన్నా విలువైనటువంటి అమోఘమైన శక్తి జ్ఞానాన్ని ఈ దేశాన్ని తీసుకొచ్చి మన తలరాత మార్చినటువంటి త్యాగధ్వని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆనాటి మహర్లైన ఈనాటి అంబేద్కర్ వారసులైన అందరూ కూడా నిస్వార్థపరులు అని చెప్పి ఈ దేశంలో ఉన్న దళితులకి ఏ కులంలో అన్యాయం జరిగినా వేసేటటువంటి మొట్టమొదటి కేక అది మాల కేక, అది నిస్వార్థమైన కేక అని చెప్పి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మన బిడ్డలకి సగర్వంగా చెప్పాలి. నేను చెబుతా ఉన్నాను, రిజర్వేషన్ వర్గీకరణ అంటే మాలల ఉద్యమాల్లో పనిచేయడానికి మనోళ్ళే సిగ్గుపడే వాళ్ళు ఉన్నారు. నిజంగా సిగ్గుపడే పని అయితే నిన్న నీ బిడ్డలకు చాలా మంది పోలీసు ఉద్యోగాలు పోయినాయి. ఉద్యోగం పోతాడు, జీవితం పోయింది. సిగ్గుపడతావా, జీవితం పోగొట్టుకుంటావా? మాలారుగో రోడ్డు మీదకి వస్తే పక్కన ఎస్సీ ఎస్టీ బీసీలు ఏమనుకుంటారు అనుకుంటారు. అంటే నీ బిడ్డ జీవితం పోతే కోట్ల కన్నా విలువైనటువంటి ఉద్యోగాన్ని ఎవడైనా కోట్ల రూపాయలు నీ పక్కన కొలుపోవాడు ఇస్తాడా? ఎవడు ఎవడు? గుర్తుపెట్టుకోని మిత్రులారా, నీ కోసం నువ్వే పోరాడాలి. ఈ యొక్క రిజర్వేషన్ వర్గీకరణ వల్ల వాళ్ళు తుంచమంటున్నారు, మనం పెంచమంటున్నాం నిస్వార్థ పరులు కాబట్టి. కేవలం మాలల కోసమే కాదు, యాభై తొమ్మిది ఉప కులాలు కూడా రిజర్వేషన్ పర్సంటేజ్ని పెంచాలని చెప్పి నిస్వార్థమైనటువంటి మాల జాతిగా మనం డిమాండ్ చేద్దాం. దళిత క్రైస్తవులందరూ కూడా ఎస్సీల రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి తప్పనిసరిగా మాలలందరం కూడా, కేవలం మాలలకు కాదు, యాభై తొమ్మిది ఉప కులాలు ఉన్నటువంటి ఎస్సీలందరూ కూడా దళిత క్రైస్తవుల రిజర్వేషన్ల కోసం పోరాడదాం. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు పోరాడదాం. కేవలం మాలల కోసం కాదు, స్వార్థమైన వాళ్ళకి కాదు, ఇక్కడ ఉన్న మహారథ యుద్ధ వీరుల యొక్క స్తూప సాక్షిగా చెబుతున్నాం. దళిత బహుజనులందరి కోసం, వాళ్ళ ఐక్యత కోసం మనందరం కూడా ఎప్పుడు ఈ యొక్క దళిత బహుజనుల పెద్దన్న పాత్ర వహిస్తున్నటువంటి మనలందరూ కూడా ముందుండాలని చెప్పి అలాంటి నిస్వార్థమైనటువంటి జాతి యొక్క విరోచితమైన చరిత్రని ఈరోజు ఒక స్తూపంలాగా నిలబెట్టినటువంటి కావాలని గడ్డకి కావాలో ఉన్న ప్రజానీకాన్ని అందరూ కూడా శిరస్సు వంచి ధైర్యం తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కావాలంటే ఒక ఆదర్శం, ఎంతో మంది విప్లవకారులు తయారు చేసింది కావాలి.
ఎంతో మంది విద్యావంతులు తయారు చేసేది కావాలి, ఎంతో మంది ఉద్యోగస్తులు తయారు చేసేది కావాలి, ఎంతో మంది మేధావులు తయారు చేసేది కావాలి. వాళ్ళందరికీ మార్గదర్శకమైంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. మరలా ఇంకొకసారి అన్న మాల మహానాడు కమిటీ వాళ్ళు, ఇక్కడ మాల ఉద్యోగస్తుల కమిటీ వాళ్ళు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా మరొక్కసారి మార్గదర్శకం అయ్యారు. భీమా కోరేగాం ఆత్మ గౌరవ దివాసుగా ప్రతి ఊర్లో జరపాలి జనవరి ఫస్ట్ అని చెప్పి అలాంటి దివాసుని నిర్వహిస్తున్నట్టు మీ అందరూ కూడా మరొక్కసారి మన యొక్క మహరవీరులకి జేబీలు చెబుదాం. జేబీలు చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని నేను ముగిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, జోహార్ భీమా కోరేగాం యుద్ధ వీరులకు, జోహార్ భీమా కోరేగాం యుద్ధ వీరులకు, జై భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్. Thank you, thank you అన్న. జై భీమ్.